సిల్క్ స్మిత గారు పైకి ఎలా కనిపించినా చాలా మృదు స్వభావిగా ఉండేవారట. చిన్నప్పటి నుండి కాలు మీద కాలు వేసుకునే అలవాటు ఉండడంతో ఆమెని మొదట్లో చూసిన వారందరూ ఆమెకి టెక్కని, అవకాశాలు వస్తూ ఉండడంతో ఆమెకి అహంకారం ఎక్కువైపోయిందని అనుకునేవారు. కానీ ఆమె సన్నిహితులు, స్నేహితులు మాత్రం ఆమె చాలా మంచివారని, అందరినీ సమానంగా చూస్తారని, చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటారని చెప్తూ ఉంటారు. ఆమె దాదాపు ఆరేడు భాషలలో సినిమాలు చేసింది. ఆమె మత్తు కళ్ళ వలన, మత్తెక్కించే హావభావాల వలన ఆమెకి ఎక్కువగా ఐటెం గర్ల్గా, ర్యాంప్ డాన్సర్గానే అవకాశాలు వచ్చాయి. మొదట్లో ఎంత ప్రయత్నించినప్పటికీ ఆమెకి అవకాశాలు రాకపోవడంతో మొదట ఆమె టచ్ అప్ గర్ల్గా కూడా చేశారట. ఎంతకీ అవకాశాలు రాకపోవడంతో సినీ ఇండస్ట్రీ మీద ఇష్టంతో ఇండస్ట్రీని వదలలేక ఆమె అసిస్టెంట్గా, టచ్ అప్ ఆర్టిస్ట్గా కూడా చేశారట. అయితే మొదట్లో సిల్క్ స్మిత గారు కొంచెం నల్లగా, బొద్దుగా ఉండటంతో ఆమెకి అవకాశాలు రావడం కష్టమయ్యేదట. తరువాత వేణుచక్రవర్తి అనే తమిళ దర్శకుడు ఆమెను చూసి ఆమె అందానికి ఫిదా అయిపోయి కావాలనే వెంబడించి మరీ ఆమెకి కబురు చేసి అతను రాసుకున్న బండి చక్రం అనే కథలో సిల్కు అనే పాత్రకి నువ్వైతే కరెక్ట్గా సరిపోతావని ఆమెను రిక్వెస్ట్ చేశారట. అప్పటికే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్న సిల్క్ స్మిత అవకాశం రావడంతో వెంటనే ఒప్పుకొని నేను చేస్తాను అన్నారట. ఈ సినిమాలో సిల్క్ పాత్రలో ఆమెకి అవకాశం ఇవ్వడమే కాకుండా సినిమాకు ఎలా కావాలో అలాగా ఆమెని మార్చుకున్నారట. ఆయన పర్సనల్గా సిల్క్ స్మిత గారికి వారి ఇంట్లోనే వాళ్ళ భార్యతోనే సినిమాకు కావలసిన మెలకువలు, డ్యాన్సులు వంటివి నేర్పించారట. ఆ తరువాత ఓ మలయాళ సినిమాలో అవకాశం రాగా ఆ సినిమా డైరెక్టర్ అప్పటికే విజయమాలగా ఉన్న ఆమె పేరుని స్మితాగా మార్చారు. కొన్నాళ్ళకి బండి చక్రం విడుదలయ్యి సిల్క్ పాత్ర బాగా ఫేమస్ అవ్వడంతో విజయమాలగా ఉన్న ఆమె పేరు సిల్క్ స్మితాగా రూపుదిద్దుకుంది. అప్పట్లో సిల్క్ స్మిత గారు చాలా రూమర్స్నే ఫేస్ చేశారు. ఆమెకి సినీ ఇండస్ట్రీలో చాలా మందితో చీకటి వ్యవహారాలు కూడా నడిపారని ఎన్నో పుకార్లు వచ్చాయి. మొదట్లో ఆమె రూపు చూసి చాలామంది అసలు నువ్వు సినిమాలకి పనికొస్తావా? నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? సినిమాలో నటించే మొహమేనా నీది అని మొహం మీదనే అన్నారట. అయినప్పటికీ సిల్క్ స్మిత గారు అన్నవారిని ఏమీ అనకుండా, అవేమీ పట్టించుకోకుండా, పన్నెత్తి కూడా వారిని ఒక్క మాట కూడా అనకుండా వెళ్ళిపోయేవారట. దాని ఫలితమే ఆమెను ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగేలా చేసింది. అగ్ర హీరోలు, హీరోయిన్లతో సమానంగా రెమ్యునరేషన్ తీసుకునేది. ఆమె దాదాపు అందరి అగ్ర హీరోలతో చేసింది. మోహన్ లాల్, కమల్ హాసన్, రజనీకాంత్ వంటి వారితోటి కూడా స్టెప్పులేసింది. ఆమె స్టేజ్ పైకి వస్తున్నా, స్క్రీన్ పైకి వస్తున్నా కుర్రకారు గుండెలు గల్లంతయ్యేవి. పక్కన ఎవరున్నా ప్రేక్షకులకు మాత్రం ఆమె మత్తుకళ్ళే కనపడేవి. ఒకానొక సమయంలో ఆమె క్రేజ్ ఎంతకి వెళ్ళిందంటే ఆమె సగం కొరికిన యాపిల్ వేలం వేస్తే ఆ సమయంలోనే అంటే నైన్టీన్ ఎయిటీస్లోనే వేల రూపాయలకి అమ్ముడుపోయిందట. అంతటి క్రేజ్ ఆమె సొంతం. ఆమె కేవలం నటిగా, డాన్సర్గా మాత్రమే కాదు, ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్గా కూడా చేశారు. ర్యాంప్ డాన్సులకి, ఐటెం సాంగ్స్కి క్రేజ్ తగ్గుతున్న సమయంలో ఆమెకి అవకాశాలు తగ్గడం మొదలయ్యింది. దాంతో ఆమె ప్రొడ్యూసర్గా మారి వీరవిహారం వంటి సినిమాలు కూడా చేశారు. అయితే ఆ సినిమాలు ఆమెని గట్టెక్కించకపోగా అప్పుల్లోకి నెట్టేశాయి. ఆమె ఏనాడు ఆస్తి, హోదా కాకుండా తనని తానుగా ప్రేమించే, తన మనసుని అర్థం చేసుకునే ఒక తోడు కోసం కోరుకున్నారట.